నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సరైన శిక్ష. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సునీల్ వారం తర్వాత ఈరోజే ఇంటికి తిరిగొచ్చాడు. హడావిడిగా తన తల్లిని పిలిచాడు. అమ్మా, అమ్మా, ఎక్కడున్నావు? నీ కొడుకు నీ కోసం ఏం తెచ్చాడో చూడు అంటూ ముఖంలో చిరునవ్వుతో ఆతృతగా తల్లిని పిలిచాడు. ఎన్ని కేకలేసినా లోపల నుంచి ఎలాంటి స్పందన రాకపోవటంతో సునీల్ ఇంట్లోని గదులన్నీ వెతికాడు. ఇంట్లో తన భార్య కూడా కనిపించడం లేదు. ఇంట్లో ఎవ్వరూ లేరేంటి? ఒక్కసారిగా అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటూ సునీల్ గుండె చప్పుడు వేగంగా మారింది. పరిగెత్తుకుంటూ తన తల్లి గది దగ్గరకు వెళ్ళాడు. తలుపు తీస్తూ ఉన్నప్పుడు కూడా అతని చేతులు వణుకుతూ ఉన్నాయి. తలుపు తెరిచి చూడగానే అతని కాళ్ల కింద నేల జారిపోయింది. కోడలా, నన్ను కొట్టొద్దు, నేనేమీ చెయ్యలేదు, నన్ను చంపొద్దు. ఈ మాటలు తన తల్లి నోటి నుంచి వస్తున్నాయి. ఆవిడ భయంతో కలవరిస్తుంది. అంతేకాకుండా ఆవిడ జుట్టంతా చెదిరిపోయింది. శరీరంపై దెబ్బల తాలూకు మచ్చలున్నాయి. ఇవన్నీ చూసిన సునీల్ చెలించిపోయాడు. తన తల్లి కోసం ఎంతో ఇష్టంగా, ఎంతో ఆనందంగా ప్రతి వస్తువుని కొన్నాడు. తన చేతిలో నుంచి తన తల్లి కోసం తీసుకొచ్చిన సామాన్లన్నీ ఒక్కసారిగా జారిపోయి నేల మీద పడ్డాయి. సునీల్ పరిగెత్తుకుంటూ వచ్చి తన తల్లిని కౌగిలించుకున్నాడు. తన తల్లి పరిస్థితి చూసి సునీల్ కళ్ళల్లోంచి నీళ్లు కారడం మొదలయ్యాయి. అంత సడన్గా అక్కడ కొడుకును చూసిన ప్రసన్నలక్ష్మి గారు తన చేతులతో తన కొడుకును గట్టిగా కౌగిలించుకున్నారు. కాసేపటి తర్వాత సునీల్ తన తల్లి కన్నీళ్లు తుడిచాడు. చెల్లా చెదురైపోయిన తన తల్లి జుట్టును సరిచేస్తూ, అమ్మా, నీకేమైంది? నేను ఆఫీస్ పని మీద వారం రోజులు ఊర్లో లేకపోయేసరికి నువ్వు ఇలాంటి పరిస్థితికి ఎలా వచ్చావు అని అడుగుతున్నాడు సునీల్. కోడలు కారణంగా ఆవిడ చాలా భయాన్ని చూడడం వల్ల ఆవిడ నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. భయంతో ఆవిడ ఏమీ చెప్పలేకపోయింది. అప్పుడే సునీల్ 8 ఏళ్ల కొడుకు అభి భయపడుతూ తన తండ్రి గొంతు విని గదిలోంచి బయటకొచ్చాడు. తన తండ్రిని కౌగిలించుకున్నాడు. సునీల్ తన కొడుకుని ప్రేమగా అడిగాడు. చాలాసేపు అడిగిన తర్వాత సునీల్ కొడుకు అభి అతని తండ్రి ముందు నోరు విప్పాడు. నిజం మొత్తం చెప్పాడు. ఇదంతా విన్న సునీల్ గుండె మండిపోయింది. తన భార్య తన తల్లిని ఇష్టపడదని సునీల్కి తెలుసు. కానీ ఆమె ఇంత దిగజారిపోతుందని అతను కలలో కూడా అనుకోలేదు.
అతను ఆ విషయం గురించి ఆలోచించలేదు. ఆ సమయంలో సునీల్ తన కోపాన్నంతా అదుపులో పెట్టుకొని తన తల్లిని జాగ్రత్తగా చూసుకున్నాడు. తల్లికి స్వయంగా తన చేతులతో భోజనం వండి తన చేతులతోనే తినిపించాడు. భోజనం చేస్తున్నప్పుడే చాలా రోజులుగా తన తల్లి ఆకలితో ఉన్నట్టు సునీల్ కనిపించింది. ఆ తరువాత తన తల్లి పక్కనే కూర్చుని తన తల్లి తల నిమరడం మొదలుపెట్టాడు. ప్రసన్నలక్ష్మి గారు ఎంతగానో భయపడిపోయారు. కొడుకు చేతిని ఆవిడ అస్సలు వదలడం లేదు. సునీల్ని అటూ ఇటూ ఎక్కడికి వెళ్ళనివ్వడం లేదు. కొంతసేపటి తర్వాత ఆవిడ చాలా కష్టం మీద నిద్రలోకి జారుకున్నారు. తల్లిని అలాంటి స్థితిలో చూసి సునీల్కి కళ్ళల్లో కన్నీళ్ళు ఆగడం లేదు. తల్లి మంచం పక్కనే ఉన్న తండ్రి ఫోటోని చూస్తూ ఏడవడం మొదలుపెట్టాడు సునీల్. నాన్న, మీరు మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారు? అమ్మని జాగ్రత్తగా చూసుకుంటానని నేను మీకు మాట ఇచ్చాను. ఈరోజు నేను నా బాధ్యతను సరిగ్గా నిర్వర్తించలేకపోయాను. నన్ను క్షమించు నాన్న అని చెబుతూనే సునీల్ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. నన్ను క్షమించు నాన్న, నేను మంచి కొడుకుని కాలేకపోయాను. మీరు నా కోసం ఎన్నో చేశారు. మీ ప్రతి కోరికల్ని అణుచుకొని నాకు కావలసినవన్నీ ఇచ్చారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు సునీల్. ప్రసన్నలక్ష్మి గారికి ఇంకా మోహన్ రావు గారి దంపతులకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. వాళ్ళ చదువులకి ఎలాంటి ఆటంకము కలగకుండా ఇద్దరినీ ఎంతో శ్రద్ధగా చదివిస్తూ పెంచారు మోహన్ రావు గారు ఇంకా ప్రసన్నలక్ష్మి గారు. సునీల్ కూడా తన తల్లిదండ్రుల ప్రతి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. చాలా కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించాడు. ఇద్దరు పిల్లలకి పెళ్లి వయసు రావడంతో సకాలంలోనే పెళ్లిళ్ళు చేశారు. కూతురికి మంచి కుటుంబంతో ఒక మంచి ఉద్యోగస్తుణ్ణి చూసి పెళ్లి చేశారు. అల్లుడు తల్లిదండ్రులు పక్కనే ఉన్న నగరంలో ఉన్నప్పటికీ కూతురు అల్లుడు అమెరికాలో ఉంటున్నారు. సునీల్కి కూడా రమ్యతో పెళ్లి జరిగింది. తన కూతురు అమెరికాలో ఉండటంతో ఆ ఇంట్లో కూతురు లేని లోటు రమ్య తీరుస్తుందని ప్రసన్నలక్ష్మి గారు భావించారు. కానీ ప్రసన్నలక్ష్మి గారు రమ్యని ఎంతగా ప్రేమిస్తున్నారో రమ్యకి ఆవిడంటే అంత అసహ్యం. ప్రసన్నలక్ష్మి గారు చాలా ప్రయత్నించారు. కానీ రమ్య ఆవిడతో ఏమాత్రం కలిసిపోలేదు. ప్రసన్నలక్ష్మి గారు ఎప్పుడూ రమ్యను కూతురులాగానే భావించేవారు. కానీ రమ్య ఎప్పుడూ ఆవిడ్ని తల్లిలా భావించలేదు. తన ప్రవర్తనతో ప్రసన్నలక్ష్మి గారిని ఎప్పుడూ బాధ పెట్టేది. ఆవిడ మీద ప్రతి విషయానికి చిరాకు పడేది. పెళ్ళైన కొన్నేళ్ల తర్వాత ఇంట్లో గొడవలు సృష్టించి అందరికీ మనశ్శాంతి లేకుండా చేయడం మొదలుపెట్టింది. తనకి తల్లిదండ్రులతో కలిసి జీవించడం ఇష్టం లేదు అని సునీల్పై ఒత్తిడి చేయడం వల్ల ప్రసన్నలక్ష్మి గారి పరిస్థితిని అర్థం చేసుకుని సునీల్తో, బాబు సునీల్, నువ్వు నీ ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ తీసుకుని మాకు దూరంగా వెళ్ళిపో. దూరంగా ఉంటే అయినా మన మధ్య సంబంధాలు కాస్త మంచిగా ఉంటాయేమో.
అని చెప్పి సునీల్ నొప్పించారు. కొన్ని రోజుల తర్వాత సునీల్ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడి నుంచి రమ్యతో కలిసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అవకాశం దొరికినప్పుడల్లా, వీలు కుదిరినప్పుడల్లా తల్లిదండ్రుల్ని కలవడానికి వచ్చేవాడు. తల్లిదండ్రులు కొన్నిసార్లు అనారోగ్యానికి గురైనప్పుడు, ఒకసారి తల్లికి కంటి ఆపరేషన్ జరిగినప్పుడు, వాళ్ళ ఆరోగ్యాలు ఏమైనా బాగోలేనప్పుడు ఇలా అప్పుడప్పుడు అతను వచ్చి 2-3 రోజులు మాత్రమే ఉండగలిగేవాడు. ఉద్యోగం వల్ల తనకు అంతకంటే ఎక్కువ రోజులు ఉండడం కుదిరేది కాదు. కానీ రమ్యకి అత్తామామలతో ఉండడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. అందుకే తను అసలు ఎలాంటి పరిస్థితుల్లోనూ అత్తామామల ఇంటికి వచ్చేదే కాదు. కొడుకు కుటుంబం ప్రశాంతంగా ఉండాలని ప్రసన్నలక్ష్మి గారు కొడుకుని ఏమీ అనేవారు కాదు. అయితే రోజు రోజుకు మోహన్ రావు గారి ఆరోగ్యం క్షీణించటంతో సునీల్ తన తల్లిదండ్రుల్ని తన ఇంటికి తీసుకెళ్ళాలి అని అనుకున్నాడు. రమ్య చాలా గొడవ చేసింది. కానీ చాలా కన్విన్స్ చేసిన తర్వాత ఆమె సరే అని చెప్పింది. బహుశా తన దురాశ వల్ల తన ప్రవర్తనలో ఇంత త్వరగా మార్పొచ్చుండొచ్చు. ఇప్పుడు తను తన అత్తామామలకి ఎంతగానో సేవ చేస్తున్నట్టుగా తన భర్త ముందు చూపిస్తూ ఉండేది. ఒకరోజు సునీల్ ఆఫీస్కు వెళ్లే ముందు రమ్య ప్రసన్నలక్ష్మి గారితో, అత్తయ్య గారు టైం ఎంత అయింది? మీరు ఈ సమయానికి బ్రేక్ఫాస్ట్ చేసేయాలి కదా, మీరు రోజు టైంకి బ్రేక్ఫాస్ట్ చేయండి. నాతో మీకేంటి వంతు? నా కోసం ఎందుకు ఆగుతున్నారు? ఆలస్యమైనా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మీ వయసుకు మీరు సమయానికి టిఫిన్ చేయాలి కదా. నేను అన్నీ సిద్ధం చేసేసాను కదా, మీరు ఎందుకు తినడం లేదు? మీకు ఈ టిఫిన్స్ నచ్చకపోతే మీరు మీకోసం వేరే ఏదైనా నచ్చేది చేసుకోండి. మీరు నా చేత్తో చేసినవి తినాలి అని అనుకోకపోతే మీరే స్వయంగా చేసుకోండి. లేదంటే మీకు వేరే ఏదైనా కావాలంటే ఒక ఆర్డర్ వేయండి, నేను వెంటనే తయారు చేసుకొస్తాను. లేకపోతే మన రవి ఉన్నాడు కదా, మీకు ఏం కావాలంటే అవి చేసిస్తాడు అంటూ సునీల్ని చూస్తూ రమ్య ప్రసన్నలక్ష్మి గారితో చెప్పింది. సునీల్ కూడా తన భార్య ప్రవర్తన పూర్తిగా మారిపోయిందని, తన తల్లిదండ్రుల్ని చాలా గౌరవిస్తుందని, ప్రేమగా చూసుకుంటుందని ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. వెంటనే సునీల్ కూడా తన తల్లితో, అమ్మా, నీ కోడలు ఇంతలా అడుగుతుంది, ఇంకా నువ్వు తనతో ఏమీ మాట్లాడడం లేదు. తను మిమ్మల్ని పగలు రాత్రి కంటికి రెప్పలా చూసుకుంటుంది, అయినా నీ ముఖంలో సంతోషం కనిపించడం లేదు. ఇంకా నీ కోడల నుంచి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావమ్మా అంటూ సునీల్ టిఫిన్ చేయడం మొదలుపెట్టాడు. ఆఫీస్కు టైం అయిపోవడంతో గబగబా టిఫిన్ చేసేసి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. సునీల్ వెళ్ళగానే రమ్య తన పనివాడైన రవితో, రవి రవి, జావ మాత్రమే టేబుల్ మీద ఉంచి మిగతా ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి కిచెన్లో పెట్టేయి అంది. అత్తయ్య మామయ్య జావ మాత్రమే తాగుతారు. మధ్యాహ్నం భోజనంలో కూడా అన్నం ఇంకా పాలకూర పప్పు వాళ్ళిద్దరి కోసం చేసి నా కోసం పాలక్ పన్నీర్ చెయ్యి. రాత్రికి అత్తయ్య మామయ్యలకి పెరుగు ఇంకా పచ్చడుంటే సరిపోతుంది, పెద్దగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పింది. ప్రసన్నలక్ష్మి గారు చాలా శాంతంగా కోడలితో, నువ్వెంత బాగా నటిస్తున్నావు రమ్య. నా కొడుకు ముందు నువ్వు మాతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నావు. నువ్వు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నావని, మాకు ప్రతీదీ సమయానికి అమరుస్తున్నావని తన ముందు చూపించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటూ ఉన్నావు. నా కొడుకు ఆఫీస్కు వెళ్ళిన వెంటనే నువ్వు మమ్మల్ని మనుషుల్లా కూడా పరిగణించవు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే నువ్వు నీ సొంత మనుషుల దగ్గర నటించాల్సిన అవసరం ఏమిటి అనగానే రమ్య కోపంగా, నా కొడుకు నా కొడుకు అంటున్నారేంటి మీరు? సునీల్ మీ కొడుకు అనే విషయాన్ని మర్చిపోండి. ఇంకా ఒకప్పుడు తను మీ కొడుకు కావచ్చు, ఇప్పుడు అతను నా భర్త. మీ కొడుకు ఇన్ని సంవత్సరాలు మీకు సేవ చేశాడు కదా, ఇంకా జీవితాంతం మీకే సేవ చేయమంటారా? మీ కొడుకు మీ కొంగు పట్టుకునే తిరగాలని మీరు కోరుకుంటే తనకు పెళ్ళెందుకు చేసినట్టు? మీరు మీ కూతురు ఫోన్ చేసినప్పుడు ఎంతో సంబరంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మీ కూతురంటే మీకు అంత ఇష్టం. మీ కూతురు మీద మీకు అంత ప్రేమ ఉంటే మీ కూతురు దగ్గరికి ఎందుకు వెళ్ళిపోకూడదు? మాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా అనగానే ప్రసన్నలక్ష్మి గారు, మేము నిన్ను మా కొడుకు కోసం ఎంతో ఇష్టపడి పెళ్లి చేసినప్పుడు మేమిదంతా అస్సలు ఊహించలేదు. నువ్వింత స్వార్థపరులాలవని అస్సలు అనుకోలేదు. మేం చేసిన ఆ పనికి 10 ఏళ్లుగా పశ్చాత్తాపడుతూనే ఉన్నాము. నా కూతురు నా బాధలన్నీ విని నన్ను ఓదార్చడానికి ప్రయత్నిస్తుంది. అందుకే నేను తనతో ప్రేమగా మాట్లాడతాను. కనీసం నువ్వు మా బాధను పట్టించుకోవాలి అని కూడా అనుకోవు. నీతో నన్నేం చెప్పుకోమంటావు? ఇవాళ రేపు నువ్వేం చేస్తున్నావు, మాతో ఎలా బిహేవ్ చేస్తున్నావు అంతా నీ పిల్లలు చూస్తూనే ఉంటారు. నువ్వు మాకు ఏ విధంగా చేస్తున్నావో నీ పిల్లలు కూడా నీకు అదే విధంగా చేస్తారు. ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు భయమేస్తుంది అనగానే మీ దగ్గర కూర్చుని ఉపన్యాసం వినడం నాకేమాత్రం ఇష్టం లేదు. నేను పెట్టింది తినాలనిపిస్తే తినండి, లేకపోతే ప్రశాంతంగా వెళ్ళి మీ గదిలో పడుకోండి. మామయ్య గారు మీకంటే చాలా తెలివిగలవారు, పెట్టింది తిని ఆయన పనేదో ఆయన చూసుకుంటూ ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోయింది రమ్య. దాదాపు ప్రతిరోజు ఇదే కథ. సునీల్ ముందు రమ్య తన అత్తమామల గురించి చాలా జాగ్రత్త తీసుకుంటున్నట్టు నటిస్తుంది. కానీ తన ఆఫీస్కు వెళ్ళిపోయిన తర్వాత వాళ్లతో అసలు ఒక్క మాట కూడా మాట్లాడదు. సునీల్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర కాసేపు కూర్చుని యోగక్షేమాలు అడిగి తలుసుకుని వెళ్ళేవాడు. ప్రసన్నలక్ష్మి గారు కానీ మోహన్ రావు గారు కానీ కోడలి ప్రవర్తన గురించి కొడుకుతో ఒక్క మాట కూడా చెప్పేవారు కాదు. ఏదైనా చెప్పి కొడుకుని బాధ పెట్టడం ఎందుకు? ఆఫీసులో ఎన్నో టెన్షన్స్ తీసుకుని ఇంటికి వస్తున్నాడు, ఇంట్లో కూడా ఇలా బాధ పెడితే ఏం బాగుంటుంది అని చెప్పి వాళ్ళిద్దరూ నోరు మూసుకుని ప్రతిదీ భరిస్తూ ఉండేవారు. కాసేపటి తర్వాత మోహన్ రావు గారు వాకింగ్ నుంచి వచ్చి టేబుల్ మీద ఉన్న జావ కప్పులో పోసుకుని తాగడం ప్రారంభించారు. అప్పుడే ప్రసన్నలక్ష్మి గారు ఆయన దగ్గరకు వచ్చి, మీరు ప్రతిరోజు దీన్నే ఎలా తింటారు అనగానే మోహన్ రావు గారు, లక్ష్మి మనకు వేరే ఏదైనా ఆప్షన్ ఉందా?
మనం ఊర్లోనే ఉందామని, అక్కడే మనకి బాగుంటుందని కొడుకుతో పాటు ఇక్కడికి రాకముందు నీకెన్నిసార్లు వివరించి చెప్పాను. కానీ నీ కొడుకు నువ్వు మొండిగా నా మాట వినకుండా నన్ను కూడా బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను ఇంకేం చెయ్యాలి? ఇప్పుడు నెల నెల మందుల కోసం కూడా కోడల ముందు చెయ్యి చాచాల్సి వస్తుంది అంటూ మోహన్ రావు గారు ప్రసన్నలక్ష్మి గారి చెయ్యి పట్టుకుని ఇంట్లోకి నడిచారు. అప్పుడే వాళ్ళ కూతురు సౌమ్య నుంచి ఫోన్ వచ్చింది. నాన్న, అమ్మ ఎలా ఉన్నారు? మీకు అక్కడ ఎలాంటి సమస్య లేదు కదా? మీరిద్దరూ బాగున్నారు కదా? టిఫిన్ చేశారా అనగానే మోహన్ రావు గారు, మేము చాలా బాగున్నామమ్మా, ఇక్కడ మాకంతా బాగానే ఉంది, మేము ఇప్పుడే ఫ్రూట్స్ తిన్నాము అనగానే కూతురు చిరునవ్వుతో, నాన్న, మీకు ఉదయాన్నే ఇడ్లీ, దోశ, వడ లాంటి టిఫిన్లు తిని కాఫీ తాగే అలవాటు ఉంది కదా, ఇప్పుడేంటి ఫ్రూట్స్ తిన్నామని చెప్తున్నారు? మీరు ఇంత హెల్త్ కాన్షియస్ ఎప్పుడయ్యారు అని చెప్పి కూతురు వాళ్ళిద్దరినీ ఆట పట్టించడం మొదలుపెట్టింది. అకస్మాత్తుగా కూతురుతో మాట్లాడుతూ ఉండగానే టీపాయ్ మీద పెట్టున్న ఫ్లవర్ వాజు ప్రసన్నలక్ష్మి గారి చేతికి తగిలి అది కింద పడి విరిగిపోయింది. ఏదో విరిగిన శబ్దం రాగానే సౌమ్య తన తల్లిదండ్రులను అడిగింది, ఏం జరిగిందమ్మా, ఏం పడిపోయింది అని. వెంటనే మోహన్ రావు గారు, ఏం లేదమ్మా, ఫ్లవర్ వాజ్ కింద పడిపోయిందంతే, మనం కాసేపటి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి తొందర తొందరగా ఫోన్ కట్ చేసేశారు. వెంటనే రమ్య గది నుంచి బయటకొచ్చి, దేవుడా, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒకదాన్ని విరగ్గొడుతూనే ఉంటారు వీళ్ళిద్దరూ. మీ కూతురుతో మాట్లాడుతుంటే అసలు మీకు వళ్లే తెలియదు, మీ గదిలో కూర్చుని ఫోన్ మాట్లాడుకోవచ్చు కదా. మామయ్య గారు, మీరు కూడా ఇలా తయారవుతారని నేను అస్సలు అనుకోలేదు. ఇది నేను చాలా ఇష్టపడి కొనుక్కున్న ఫ్లవర్ వాజ్, దీన్ని మీరు ఎలా విరగ్గొట్టేశారో చూడండి. ఈ డబ్బులు మీ కూతురు ఏమైనా ఇస్తుందా నాకు అనగానే మోహన్ రావు గారు, అమ్మ రమ్య, ఫ్లవర్ వాజే కదా పగిలిపోయింది, ఇలాంటివి మార్కెట్లో చాలా దొరుకుతాయి, ఇది పగిలిపోతే ఇంకోటి కొనుక్కోవచ్చు. కానీ నువ్వు మాట్లాడే మాటల వల్ల ముక్కలైపోయిన మా గుండె తిరిగి మళ్ళీ మామూలుగా అతుక్కోదు కదా అనగానే రమ్య పెద్ద గొంతుతో, మీరింటికొచ్చాక నా జీవితమే దుర్భరమైపోయింది. మీరేమనుకుంటున్నారు? నేను మీ కొడుకు ముందు మిమ్మల్ని ఏమీ అనను కాబట్టి ప్రతిసారి మౌనంగా ఉంటానని అనుకుంటున్నారా? ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చేయకండి. దాన్ని డస్ట్బిన్లో వేసి ఆ నేలంతా క్లీన్ చేసేసి మీ గదిలోకి వెళ్ళండి అని చెప్పింది. అప్పుడే రమ్య కొడుకు అభి స్కూల్ నుంచి ఇంటికొచ్చాడు. అమ్మా, ఏమైంది? నువ్వు ఎవరి మీద ఇంత కోపం చూపిస్తున్నావు? నువ్వు ఎవరి మీద అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు అనగానే రమ్య, ఎవ్వరి మీద లేదు, తాతయ్య గారితో రవి మర్యాదగా మాట్లాడడం లేదని రవిని తిడుతున్నాను. రవి, ఇక్కడ ఫ్లవర్ వాజ్ విరిగిపోయింది, దాన్ని తొందరగా తీసేసేయి, లేదంటే కాళ్లల్లో గుచ్చుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అభి మోహన్ రావు గారిని చూస్తూ, తాతయ్య ఏం చేస్తున్నారు మీరు, మనం కాసేపు ఆడుకుందామా అనగానే, తప్పకుండా ఆడుకుందాం అభి, నువ్వు తొందరగా ఏమన్నా తినేసి హోంవర్క్ రాసేసేయి, నువ్వు హోంవర్క్ కంప్లీట్ చేసిన వెంటనే మనం ఆడుకుందాం అన్నారు. వెంటనే అక్కడికి వచ్చిన రమ్య మోహన్ రావు గారితో, అంకుల్ మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నా కొడుకు సంగతి నేను చూసుకుంటాను అంది. సాయంత్రం ప్రసన్నలక్ష్మి గారు మోహన్ రావు గారితో, ఉదయం ఆ గంజి, మధ్యాహ్నం పప్పన్నం నాకు అసలు తృప్తినే ఇవ్వడం లేదు. ఇప్పుడు సాయంత్రం అయింది, నాకు చాలా ఆకలేస్తోంది, దయచేసి రవిని ఒకసారి పిలవండి, నేనేదో ఒకటి చేయమని రవితో చెప్తాను, ఏదో ఒకటి చేయించుకుని కొంచెం తింటాను, అప్పుడు నా ఆకలి తీరుతుందేమో అన్నారు అనంతలక్ష్మి గారు. వెంటనే మోహన్ రావు గారు రవిని పిలిచారు. రవి రాగానే ప్రసన్నలక్ష్మి గారు, రవి త్వరగా నాకు ఉప్మా చేసుకురా, నాకు బాగా ఆకలిగా ఉంది, రోజంతా అయితే తిండి కోసం చాలా రాజీ పడుతున్నాను, సాయంత్రం అయిందంటే నా కడుపు అస్సలు ఒప్పుకోదు అని చెప్పగానే రవి వాళ్ళ కోసం గబగబా ఉప్మా చేసేశాడు. కాసేపటికి రమ్య ఉప్మా సువాసన పసిగడుతూ గదిలోకొచ్చింది. రవి, నువ్విప్పుడేమైనా సిద్ధం చేశావా అనగానే రవి భయంగా తలూపాడు. వెంటనే రమ్య, నన్ను అడగకుండా నువ్వు ఏది పడితే అది ఎలా చేసేస్తావు, ఇలాంటి తప్పు మళ్ళీ చేస్తే నిన్ను పనిలో నుంచి తీసేస్తాను అని చెప్పగానే రవి నిశ్శబ్దంగా వంటగదిలోకి వెళ్ళిపోయాడు. రమ్య అత్తగారి చేతిలో నుంచి ఉప్మా ప్లేట్ లాగేసుకుంది. మోహన్ రావు గారు, ప్రసన్నలక్ష్మి గారు ఇద్దరూ కోడలి వైపలా చూస్తూనే ఉండిపోయారు. ఇక మోహన్ రావు గారు అదంతా తట్టుకోలేకపోయారు. ఒకరోజు పక్కింటి తన ఫ్రెండ్తో కూర్చుని మోహన్ రావు గారు మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో పిల్లలు తమ తల్లిదండ్రులతో ఆకర్షణీయమైన సంబంధాన్నే కొనసాగించాలనుకుంటున్నారు తప్ప బాధ్యతగా ఉండాలని అనుకోవడం లేదు. ఇప్పుడు కాలం మారిపోయింది. ఇప్పుడు కోడళ్ళు అత్తామామల్ని పని మనుషుల కంటే హీనంగా, పనికిరాని వాళ్ళల్లా చూస్తున్నారు. ఇది మన కాలంలో లేదు. అందుకే ఇప్పుడు తల్లిదండ్రులకి పిల్లల దగ్గరికి రావాలని అనిపించడం లేదు. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. సిటీకి వచ్చుంటే నా ఆరోగ్యం బాగుపడుతుందనుకున్నాను, కానీ అది ఇప్పుడు మరింత దిగజారుతూ ఉంది అనగానే రాఘవయ్య గారు మాట్లాడుతూ, పిల్లలతో అనుబంధం బాగుంటే పర్వాలేదు, లేకపోతే ఆ రిలేషన్షిప్లో మనకు అస్సలు ఊపిరాడదు. కానీ కొంతమంది తల్లిదండ్రులకు వేరే మార్గం లేకపోవటంతో నిస్సహాయంగా ఉంటున్నారు. కానీ వేరే ఆధారం ఉన్నవాళ్ళు ఇలా కొడుకు కోడల మీద ఆధారపడి ఇబ్బంది పడుతూ బ్రతికే కంటే సొంతంగా జీవించడమే మంచిది. బలవంతంగా కొడుకు కోడల దగ్గర ఉంటే ప్రతి క్షణం మరణ అనుభూతిని అనుభవిస్తూనే ఉండాలి.
తన కొడుకు చాలా మంచివాడని, కోడలే తమ జీవితాన్ని అతలాకుతలం చేసేస్తుందని మోహన్ రావు గారు అన్నారు. అయితే కొడుకుకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఆశతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నా అన్నారాయన. వెంటనే రాఘవయ్య గారితో, మీరు ఊరికి తిరిగి వెళ్ళిపోతున్నారని విన్నాను అనగానే రాఘవయ్య గారు, ఇప్పుడు నీ దగ్గర నేనేం దాచాలి? నేను రిటైర్ అయిన తర్వాత పిల్లలు నాపై ఎంతో ప్రేమను చూపించారు. కానీ 2-3 ఏళ్లల్లో ఆ ప్రేమంతా నీళ్లల్లా కొట్టుకుపోయింది. ఇప్పుడు చూస్తే అక్కడ ఏమీ మిగల్లేదు. ఇప్పటి వరకు పిల్లల్ని పెంచడానికి కష్టపడ్డాను. ఇక నుంచి నా కోసం కొన్నాళ్ళు కష్టపడతాను. ఇది కొంచెం కష్టమే, కానీ నేను ఆత్మగౌరవంతో బ్రతకాలనుకుంటున్నాను అంటూ రాఘవయ్య గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాఘవయ్య, ఇంకేం మాట్లాడకు అన్నారు మోహన్ రావు గారు. నేను కూడా ఒక దురదృష్టవంతమైన తండ్రిని అని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాణ్ణి. కానీ నువ్వు నాకు ఒక దారి చూపించావు. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఉండకూడదు అని అనుకుంటున్నాను. నేను కూడా ఊరెళ్ళిపోయి ఆత్మగౌరవంతో బ్రతకాలి అనుకుంటున్నాను అన్నారు మోహన్ రావు గారు. ఇంటికొచ్చాక ప్రసన్నలక్ష్మిని గారిని కూడా అడిగారు. లక్ష్మి, మనిద్దరం మన ఊరికెళ్ళిపోయి పొలం మీద వచ్చే కౌలు డబ్బులతో కలోగంజో తాగుదాం. నాకు పెన్షన్ ఎలాగూ వస్తుంది, అవే మనకు సరిపోతాయి. ఇక్కడ మన ఆత్మాభిమానం చంపుకుని ఎక్కువ రోజులు ఉండలేమనిపిస్తోంది అంటూ ప్రసన్నలక్ష్మి గారిని అడిగారు మోహన్ రావు గారు. వెంటనే ప్రసన్నలక్ష్మి గారు, మీరేం మాట్లాడుతున్నారండి? మనం ఇప్పుడు ఊరికి వెళ్ళిపోతే మనం అక్కడ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందేమోనండి. అబ్బాయికి ఏం చెప్తాం? సునీల్ బాధపడతాడేమో అన్నారు. ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను, నువ్వేం ఆందోళన చెందొద్దు లక్ష్మి అన్నారు మోహన్ రావు గారు. 2-3 రోజులు బాగా ఆలోచించాక ఒకరోజు ఉదయం సునీల్ ఆఫీస్కు వెళ్ళడానికి రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు మోహన్ రావు గారు సునీల్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ, సునీల్, మేమిక్కడ ఉండలేకపోతున్నాంరా. ఈ సిటీ వాతావరణం మాకు అస్సలు పడ్డం లేదు. మేం మన ఊరికి వెళ్ళిపోతాము. నువ్వే అప్పుడప్పుడు నీకు వీలున్నప్పుడు వచ్చి మమ్మల్ని చూసెళుతూ ఉండు అని చెప్పారు. వెంటనే సునీల్, నాన్న, మీరు ఊరెళ్ళిపోవడం ఏంటి? మీకు ఇక్కడ ఏదైనా ఇబ్బంది కలిగిందా? నేనేమైనా తప్పు చేశానా? నేను మిమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదా అన్నాడు. లేదు లేదు బాబు, నీ మీద మాకు ఎలాంటి కంప్లైంటు లేదు. మేమే స్వయంగా ఇక్కడ ఉండలేకపోతున్నాం, అందుకే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అన్నారు మోహన్ రావు గారు. సునీల్కి కాస్త విషయం అర్థమైంది. సునీల్ కూడా తల్లిదండ్రుల ఇష్టాన్ని కాదనలేకపోయాడు. తల్లిదండ్రులు తన ఇంట్లో ఇబ్బంది పడ్డం కంటే ఊర్లో ప్రశాంతంగా ఉండడమే మంచిదేమో అనుకున్నాడు. సునీల్ ఆఫీస్కు వెళ్ళిపోయిన తర్వాత కోడలు రమ్య, మామయ్య గారు, మీరు మంచి పని చేస్తున్నారు. మీరు మాతో పాటు మా ఇంట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. మీరు ఎంత తొందరగా వెళ్ళిపోతే నేను అంత సంతోషిస్తాను అని చెప్పింది రమ్య.
ఆ తర్వాత శనివారమే సునీల్ తల్లిదండ్రులను తీసుకెళ్లి ఊర్లో ఇంట్లో వదిలిపెట్టాడు. తల్లిదండ్రులు అక్కడికి చేరుకునే లోపే సునీల్ ఆల్రెడీ మనుషుల్ని పురమాయించి ఆ ఇల్లంతా శుభ్రం చేయించాడు. దగ్గరలోనే ఒక ఫిజియోథెరపిస్ట్ని రోజు ఇంటికొచ్చేలా మాట్లాడి తన తల్లిదండ్రులిద్దరికీ మోకాళ్ల నొప్పులకి మసాజ్ చేసేలా ఏర్పాటు చేశాడు. ఇంట్లో వంట చేయడానికి, మిగిలిన పనులు చేయడానికి పనివాళ్లను ఏర్పాటు చేశాడు. తల్లిదండ్రులకు అన్ని సౌకర్యాలు అమర్చి సునీల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీలున్నప్పుడల్లా 10-15 రోజులకు ఒకసారి వచ్చి తల్లిదండ్రులను చూసెళ్తూ ఉండేవాడు. మెల్లమెల్లగా ప్రసన్నలక్ష్మి గారు ఇంకా మోహన్ రావు గారి ఆరోగ్యం కూడా కుదుటపడి వాళ్ళ ఆ గ్రామంలో సంతోషంగా జీవిస్తున్నారు. వారి సంతోషం చూసి విధికి కన్ను కుట్టిందో ఏమో, మోహన్ రావు గారికి హఠాత్తుగా గుండెపోటు వచ్చింది. ఆయన గుండెపోటుతో వెంటనే మరణించారు. ఇప్పుడు ప్రసన్నలక్ష్మి గారు ఒంటరిగా అయిపోయారు. ఇప్పుడు తన తల్లి పూర్తిగా ఒంటరిగా మారిపోయిందని సునీల్ తన తల్లిని తనతో పాటు తీసుకెళ్లాలని చాలా బలవంతం చేశాడు. కానీ ప్రసన్నలక్ష్మి గారు ఒక్క మాటతో సమాధానమిచ్చారు. నేను మీ నాన్నగారి జ్ఞాపకాలతో ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను. నువ్వేం బాధపడొద్దు, భయపడొద్దు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను వెంటనే నీకు ఫోన్ చేస్తాను అని కొడుకుతో వెళ్ళడానికి నిరాకరించారు ప్రసన్నలక్ష్మి గారు. బరువెక్కిన హృదయంతో తల్లి బాధ్యతని పనివాళ్లకు అప్పచెప్పి సునీల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత సునీల్ తల్లిని కలవడానికి వచ్చాడు. ఆ గదిలో తన తల్లిని ఒంటరిగా మంచం మీద పడుకుని ఉండటం చూసి సునీల్ కలత చెందాడు. ఈ సమయంలో తన తల్లికి తోడవసరం, కానీ అమ్మ అర్థం చేసుకోవడం లేదు అనుకుంటూ సునీల్ తన తల్లి దగ్గరకు వెళ్ళి తల దించుకుని ఆమె పాదాల దగ్గర కూర్చొని తన తల్లి కాళ్ళు నొక్కడం మొదలుపెట్టాడు. వెంటనే ప్రసన్నలక్ష్మి గారు తలెత్తి చూసి, బాబు సునీల్, నువ్వెందుకు ఈ పని చేస్తున్నావు? ఈ పని పనమ్మాయి వచ్చి చేస్తుంది, తను నా కాళ్ళు నొక్కుతుందిలే, నువ్వు లేచి ఇక్కడ నా పక్కన కూర్చో అన్నారు. వెంటనే సునీల్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా, నన్ను క్షమించు, నేను నా కుటుంబంతో చాలా బిజీ అయిపోయాను, నేను నిన్ను పట్టించుకోలేకపోతున్నాను అనగానే ప్రసన్నలక్ష్మి గారు సునీల్ తనలిమురుతూ, నీ అంత బాగా ఏ కొడుకు ఏ తల్లిదండ్రుల్ని చూసుకోలేడు, నువ్వు బాధపడొద్దు, ఇందులో నీ తప్పేమీ లేదు అన్నారు. అమ్మా, ఇంక నిన్ను నేను ఇక్కడ ఒంటరిగా వదిలి అక్కడ ఉండలేనమ్మా, దయచేసి నాతో పాటు వచ్చేయి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు సునీల్. కొడుకు కన్నీళ్లు చూసి ప్రసన్నలక్ష్మి గారి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఆ రోజు సాయంత్రమే సునీల్ తన తల్లిని తీసుకుని సిటీకి వెళ్ళిపోయాడు. తన భర్తతో పాటు అత్తగారు కూడా రావడం చూసి రమ్య షాక్ అయిపోయింది. అయితే సునీల్ రమ్యతో, అసలు మా అమ్మకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకో, తనకేమైనా ఇబ్బంది కలిగితే నిన్నస్సలు క్షమించను అంటూ భార్యకి ఆదేశాలిచ్చాడు. ఒక 10 రోజుల తర్వాత సునీల్ ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. తల్లిని వదిలి వెళ్లడం సునీల్కి అస్సలు ఇష్టం లేదు. కానీ బరువెక్కిన హృదయంతో ఆఫీస్ పని పక్కన పెట్టే విషయం లేకపోవటంతో వెళ్ళిపోయాడు సునీల్. సునీల్ వెళ్ళిన తర్వాత 2 రోజుల తర్వాత పని మనిషి కూతురు పెళ్ళుండటంతో ప్రసన్నలక్ష్మి గారు తన నగల్ని పాపం ఆ పేదమ్మాయికి ఇచ్చారు. ఆ కారణంగానే రమ్య తనపై చాలా కోపం తెచ్చుకుంది. తన ఇంట్లో నగలు దొంగిలించిందని ఆరోపించింది. ఆమెను బాగా కొట్టి హింసించింది. ఆవిడ్ని ఆకలితో దాహంతో ఆ గదిలోనే బంధించింది. ఎందుకంటే అత్తగారి నగలన్నీ తనకే దక్కాలని రమ్య కోరుకుంది. కాసేపటి తర్వాత రమ్య ఈ ముసలావిడ ఏడుపు ఇంకా పూర్తయినట్టు లేదు అనుకుంటూ చిరాగ్గా అత్తగారి గదిలోకి అడుగుపెట్టింది. ఆ గదిలోనే ఉన్న సునీల్ని చూడగానే తన కాళ్ల కింద నేల జారిపోయింది. సునీల్ కోపంగా రమ్య చేయి పట్టుకుని తన గదిలోకి లాగి గట్టిగా కొట్టాడు. నా తల్లి విషయంలో ఇలా ప్రవర్తించడానికి నీకెంత ధైర్యం? నా తల్లిని తాకడానికి నువ్వెవరు? నీ వల్ల నా తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడ్డారు. మా నాన్న ఇంత త్వరగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అది కూడా నీ వల్లే. నువ్వు ఎన్ని బాధలు పెడుతూ ఉన్నా వాళ్ళు నాతో ఏమీ చెప్పకుండా ఏదో ఒక రోజు నువ్వు మారతావని సహిస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు నువ్వు నీ లిమిట్స్ అన్నీ దాటేశావు. ఇప్పుడే నువ్వు నా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపో. నా జీవితంలో ఇక ఎప్పటికీ నీకు స్థానం లేదు. నీ వల్లే నేను మా నాన్నను కోల్పోయాను. ఇప్పుడు నా తల్లిని కూడా కోల్పోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు మానసికంగా హింసించడం వల్లే ఆ ఆలోచనలతోనే మా నాన్నగారికి హార్ట్అటాక్ వచ్చింది. ఇప్పుడు నేను నా తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటున్నాను. మా అమ్మ ప్రాణాల్ని కూడా నీ చేతుల్లో పణంగా పెట్టలేను అంటూ సునీల్ రమ్య లగేజ్ అంతా తీసుకొని ఇంట్లో నుంచి బయటకు విసిరేశాడు. రమ్య చేయి పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు నెట్టాడు. వెళ్ళు, ఇంకిప్పుడు నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు ఎవ్వరికీ సేవ చేయాల్సిన అవసరం లేదు. నీ మీద ఎవ్వరి భారము ఉండదు అని చెబుతున్న సునీల్ ఆ రూపాన్ని చూసి రమ్య భయపడిపోయింది. సునీల్ పాదాల మీద పడి క్షమాపణలు అడిగింది. కానీ సునీల్ తన మాటల్లో ఒక్క మాట కూడా వినలేదు. వెంటనే రమ్య అత్తగారి కాళ్ళు కూడా పట్టుకుని, అత్తయ్య గారు మీరైనా ఆయనతో చెప్పండి, నేను ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళతాను? నన్ను నా కొడుకు నుంచి దూరం చెయ్యొద్దు అనగానే సునీల్, నువ్వు నీ కొడుకు నుంచి అంత దూరాన్ని భరించలేని దానివి మా అమ్మ నుంచి తన కొడుకును ఎందుకు దూరం చేయాలనుకున్నావు? నా తల్లిదండ్రులకి నన్ను దూరం చేసి వాళ్ళకి ఎంత బాధ కలిగించావో ఆలోచించు. అప్పుడు నువ్వు వాళ్ళ బాధను చూడలేదు. ఇప్పుడు నీ కొడుకుకు దూరం అవుతుంటే నీకు బాధగా ఉందా అంటూ రమ్యమొహం మీదే తలుపేసేశాడు సునీల్. వెంటనే తన తల్లి పాదాల దగ్గర కూర్చుని, అమ్మా, ఈ రోజు నుంచి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నీకెలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను అని చెప్పాడు. కొన్ని రోజులకి ప్రసన్నలక్ష్మి గారి ఆరోగ్యం మెరుగుపడింది. సునీల్ తన తల్లిని చూసుకోవడానికి ప్రత్యేకంగా ఒక పని మనిషిని నియమించుకున్నాడు. ఇప్పుడు ఆ కుటుంబంలో ప్రసన్నలక్ష్మి గారు, కొడుకు సునీల్, మనవడు అభి ముగ్గురూ కలిసి సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. రమ్యకి మాత్రం ఆ కుటుంబంతో కానీ ఆ సంతోషంలో కానీ స్థానం దక్కలేదు. సునీల్ ఎప్పటికీ రమ్యను క్షమించలేదు.
అభి కూడా నానమ్మ తాతయ్యల విషయంలో తల్లి చేసిందంతా చూశాడు కాబట్టి తల్లిని అసహించుకోవడం మొదలుపెట్టాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రమ్య చేసిన తప్పులకి రమ్యకి సరైన శిక్షే పడిందని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.